అనేటటువంటిది. నెంబర్ టూ, వాడి భయము అయి ఉండొచ్చును.
హ్మ్.
ఎందుకు అంటే అంతర్జాతీయంగా ఒత్తిడి ఉంది.
అన్ హ్మ్.
ఇప్పుడు పదమూడు బిలియన్ డాలర్ల డబ్బులు ఉన్నాయి వాళ్ళ దగ్గర విదేశీ మార్కెట్ ద్రవ్యం.
హ్మ్. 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 హ్మ్.
మన దగ్గర ఆరు వందల డెబ్బై దాకా ఉంటే వాళ్ళ దగ్గర పదమూడు బిలియన్ డాలర్లు ఉంది. ఈ పదమూడు బిలియన్ డాలర్లో పది బిలియన్ డాలర్లు వచ్చేటప్పటికి సౌదీ అరేబియా, దుబాయ్ లాంటి వాళ్ళు ఫిక్స్ చేశారు, ఫిక్స్డ్ అకౌంట్.
అబ్బా! హ్మ్.
అది తీయడానికి వీల్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఐఎంఎఫ్ ప్రపంచ బ్యాంక్ దగ్గర అప్పు తీసుకోవడానికి ఇది దివాళా తీసిన దేశం కాబట్టి వీళ్ళకి అప్పు ఇవ్వరు కాబట్టి ఇదిగో ఈ డబ్బులు మేము గ్యారంటీ ఇస్తున్నాం రా అబ్బాయి అని, ఇది షూరిటీ అమౌంట్ అనమాట.
హ్మ్.
ఇది పోను ఆడి దగ్గర మూడు బిలియన్ డాలర్లే ఉంది.
హుహు. హ్మ్. హ్మ్.
ఒక యుద్ధమే ప్రారంభమైతే వారానికి ఐదు బిలియన్ డాలర్ల డబ్బులు అవుతాయి వారానికి.
హ్మ్. అవును. హుహు.
అందులో ఇండియా లాంటి దాంతో వచ్చేటికి ఇంకెక్కువ అవుతుంది కానీ తక్కువ అవ్వదు.
ఆ!
వాడి దగ్గర ఇప్పుడు జీతాలకు కూడా ఈ మూడు బిలియన్ డాలర్లలో నుంచినే జీతాలు ఇచ్చుకుంటున్నాడు వాడు, దాని మీద వచ్చే డబ్బులతోనే.
అవును. హ్మ్. హుహు. హ్మ్.
ఇప్పుడు వాడి దగ్గర ఆర్థికంగా దివాళా తీసున్నాడు. రెండవది, ప్రపంచంలో ఏ దేశం ఇంక్లూడింగ్ చైనా ఇవాళ ఏమి గోయే హెడ్ అంటలేదు అక్కడ.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాడు ఏకాకి అయ్యి ఉన్నాడు.
హ్మ్.
కానీ ఇప్పుడు వాడి దేశంలో ఆసిఫ్ మునీర్కో సమస్య, వాడు అసలే షియా ముస్లిం కావడం వల్ల సున్నీలు యాక్సెప్ట్ చేయకపోవడం వల్ల సైన్యంలో తిరుగుబాటు వస్తాయి.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి వాడు ఏదో ఒకటి చెయ్యాలి ఇక్కడ. ఇప్పుడు వాడి మీద ఎంతకాలం ఉన్న వ్యతిరేకత ఇప్పుడు ఈ కారణంగా పోయింది.
హ్మ్.
ఇప్పుడు వాడి దేశంలో వాడు ఏం ప్రచారం చేసుకుంటున్నాడు?
హ్మ్.
ఫిజికల్ వార్లో ఫెయిల్ అయ్యి సైకలాజికల్ వార్లో ఏం ప్రచారం చేసుకున్నాడు?
హ్మ్. హ్మ్.
వాళ్ళ ప్రజలకు తెలిసేటట్టు అబ్బో మేము నాలుగు యుద్ధ విమానాలు కూల్చేసాం.